నమస్కారం. ఇటీవల టమాటో ధర బాగా తగ్గిపోయిందని పేపర్లో చూశాను. 4 రూపాయల కిలో ఉంది మెయిన్ మార్కెట్స్లో అని చెప్పారు. మా కాలనీలో అయితే 10 రూపాయలు ఉంది. అందుకని మా ఇంట్లో రోజు రకరకాలు టమాటో పచ్చడి, టమాటో కూర, టమాటో ఎగ్గు ఇట్లా రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. అయితే Keto Diet చేయని వాళ్ళు టమాటో 4 రూపాయలకి కిలో ప్లస్ కోడిగుడ్డు, ఈ పేపర్లో ఏమని రాశారంటే ఒక కోడిగుడ్డు ధర 5-6 రూపాయలు ఉంటే కిలో టమాటా అంతకన్నా తక్కువకే దొరుకుతుంది అని చెప్పారు. అయితే మనము పెద్ద ఎత్తున వాడడం ద్వారా మనకి లాభము, రైతులకు కూడా కొంచెం రేటు పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే డైట్ పరంగా చూసుకుంటే ఈ టమాటో ప్లస్ ఎగ్ కలిపి చేశారనుకోండి, ఓ 10 రోజులు స్ట్రిక్ట్గా టమాటో ఎగ్ డైట్ చేస్తే మీరు ఒక 4-5 కిలోలు బరువు తగ్గే అవకాశం ఉంది. అది నిలబడుతుంది అనమాట. అంటే మళ్ళీ వాటర్ లాస్ అయ్యి మళ్ళీ యాడ్ అవ్వడం కాకుండా నేరుగానే ఫ్యాట్ బర్న్ అయిపోతుంది. ఎలా అంటే ఇప్పుడు కిలో టమాటో ఉందనుకోండి, కిలో టమాటాలో 200 క్యాలరీస్ కూడా ఉండవన్నమాట. 200 క్యాలరీస్ లోపే ఉంటాయి. 160 నుంచి 200 క్యాలరీస్ మధ్యలో ఉంటాయి. అయితే ఎగ్గు తీసుకున్నారనుకోండి, ఒక ఎగ్గులో ఒక 75 క్యాలరీస్ ఉంటాయి. అయితే నేను ఎగ్స్ ఇటీవల కోడిగుడ్లు, చికెన్ అవన్నీ రకరకాల సమస్యలు వచ్చినాయి, కానీ ఎగ్స్ అయితే సేఫేనండి. చికెన్ గురించి నాకు తెలియదు, కానీ ఎగ్స్ నేను నిన్న కూడా ఎగ్స్ తిన్నాను. నిన్న కూడా ఒక 4 ఎగ్స్ తిన్నాను. కాబట్టి అట్లా డైలీ నేను ఎగ్స్ తింటున్నాను. ఎగ్స్ బాయిల్ చేసుకొని తింటాను కాబట్టి అందులో ఏమైనా వైరస్ ఉన్నా కూడా అది చచ్చిపోతుంది అనమాట. ఎగ్ బాయిలింగ్ పాయింట్ దగ్గర వైరస్ ఏం బతకదు కదా. రెండోది, నా ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా ఎక్కువ కాబట్టి నా శరీరంలో వైరస్ కూడా బతకదన్నమాట. సో అందుకని కోడిగుడ్లు తింటున్నా. అయితే మీరు టమాటో 1 కిలో టమాటో తీసుకొని దాంట్లో సరిపడినన్ని కోడిగుడ్లు కూర చేసుకోవటము, బాయిల్ ఎగ్స్ లేదా ఇట్లా రకరకాలుగా వేసుకొని కర్రీ చేసుకున్నారనుకోండి, మీకు దాదాపు కిలోన్నర కూర అవుతుంది. అంటే మీరు 10 గుడ్లు వేస్తే అరకిలో బరువు పెరిగి అది కిలో ఇది అరకిలో కలిపి చాలా పెద్ద మొత్తంలో టమాటో కర్రీ అవుతుందన్నమాట. అంటే మీరు బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు 3 పూటల టమాటో ఎగ్ సంబంధించిన కూర తిన్నారనుకోండి, మీకు ఖర్చు చాలా తగ్గిపోతుంది. అందులో ఉప్పు, కారము, మిరియాల పొడి, పసుపు అన్నీ వేసుకోవచ్చు. కావలిస్తే ఉల్లిపాయ ధర తక్కువ ఉంటే కొంచెం ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇలా చేస్తే అయితే మీరు బరువు తగ్గిపోవాలి లేదా ఇతరత్ర బీపీ, షుగర్లు ఇవన్నీ డౌన్ కావాలంటే మళ్ళీ మీరు ఈ కర్రీ నేరుగా తినాలండి. అంటే మళ్ళీ అన్నంలో కలుపుకొని తినడము, చపాతీలో కలుపుకొని తినడము ఇట్లా కాకుండా Direct breakfast tomato egg curry, lunch tomato egg curry లేదా టమాటో ఆమ్లెట్ అట్లా, లేదా ఓన్లీ టమాటో కర్రీ లేదా టమాటో సూప్. పల్చటి మీరు టమాటోని బాగా పేస్ట్ చేసుకొని లైట్గా సూప్ చేసుకొని కూడా తాగొచ్చు. వేడివేడిగా సూప్ అయితే పల్చటి సూపుని రోజు 1-2 లీటర్లు కూడా తాగితే మీకు చాలా ఫలితం వస్తుంది. అట్లాగే ఎగ్ కూడా కలిపి కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అయితే మరి టమాటాలో న్యూట్రియంట్స్ ఏమున్నాయి అంటే టమాటాలో కొద్దిగా పొటాషియం ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ కే ఉంటుంది. అట్లాగే కొద్ది మొత్తంలో ఫైబర్ ఉంటుంది, మనకి ఫోలేట్ ఉంటుంది, మెగ్నీషియము, కొంచెం protein, beta carotene, calcium, lycopene, phosphorus, copper, కొంచెం ఫ్యాట్ ఉంటుంది. ఇవన్నీ కొద్ది మోతాదులో ఉంటాయి కాబట్టి రోజు ఒక కిలో తిన్నారనుకోండి మనకి బోల్డంత క్వాంటిటీస్ వస్తాయి. 4 రూపాయల కిలో లేదా 5 రూపాయల కిలో తీసుకొని పెద్ద ఎత్తున ఇవి వాడుకున్నాం అనుకోండి. మా మదర్ అయితే 25 ఏళ్ళ క్రితం టమాటో వడియాలు పెట్టేదన్నమాట. అవి ఎండు అప్పుడప్పుడు కూరలో వాడుకోవడానికి పనికొచ్చేవి, మామిడి లాగా. అయితే ఎగ్స్ మంచి కాంబినేషన్. దీంతో చాలా బరువున్న వాళ్ళు ట్రై చేస్తే మీకు క్యాలరీస్ కిలో టమాటాలో ఒక 200 క్యాలరీస్ వస్తాయి. ఎగ్స్లో కూడా మీరు రోజుకి 6 ఎగ్స్ తిన్నా కూడా మేబీ 75 into 6 అంటే 450 క్యాలరీస్ ప్లస్ ఇది ఒక 200 అంటే 600 క్యాలరీస్ మించి మీకు రాదు. ఇందులో కొంచెం కొబ్బరి నూనె కలుపుకోవచ్చు, నెయ్యి కలుపుకోవచ్చు, కొంచెం వెన్న కలుపుకోవచ్చు, లేదా కొంచెం పామోలిన్ ఆయిల్ కలుపుకోవచ్చు. పామోలిన్ రిఫైన్డ్ ఆయిల్ కాదు, గానుగ పామోలిన్ గానుగ ఆయిల్ కలుపుకోవచ్చు. ఇవన్నీ కలుపుకుంటే ఒక 700-800 క్యాలరీస్తో మంచి మంచి డైట్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకో మీకు ఒక 1200 క్యాలరీస్ డెఫిసిట్ వస్తుంది కాబట్టి డైరెక్ట్గా అడిపోసైట్స్ నుంచి 150 క్యాలరీసు మీకు తగ్గిపోతుంది అనమాట. అంటే వాటర్ లాస్ కిలో అది పోయేది కాకుండా గట్టి ఫ్యాట్, ఒరిజినల్ ఫ్యాట్ ఒక 150 గ్రామ్స్ పర్ డే తగ్గిపోతుంది. అట్లా ఈ ధరలు పెరిగే వరకు మీరు ఒక 10 రోజులు చేసుకుంటే ఒరిజినల్ గట్టి ఫ్యాటు, ఒరిజినల్ ఫ్యాట్ అనేది ఒక కిలో 2 కిలోలు తగ్గిపోతుంది. వాటర్ లాస్ కూడా 2-3 కిలోలు అయ్యి మంచిగా ఆరోగ్యం మెరుగవుతుంది. సో మీరు ట్రై చేయొచ్చు. Thank you.